Karimnagar లోని ఆటోనగర్లో గత ఇరవై సంవత్సరాల నుండి డంప్ యార్డ్ karimnagar కార్పొరేషన్లో వార్డులు పెరిగిన కొద్దీ డంప్ యార్డ్ గుట్టలు మాదిరిగా పెరిగిపోయి తొమ్మిదో వార్డులో నివసిస్తున్న అల్కాపురి కాలనీవాసులకు శాపంగా మారింది. డంప్ యార్డ్ వల్ల తమ పిల్లలకు, పెద్దలకు శ్వాసకోశ వ్యాధులతో తీవ్ర అనారోగ్యం పాలై మరణిస్తున్నామని ఎన్నిసార్లు ప్రభుత్వానికి అధికారులకు విన్నవించినా పట్టించుకున్న దాఖలాలు లేవని, సాయంత్రం కాగానే డంప్ యార్డ్ నుండి వచ్చే దుర్వాసన, ఇంటిలోకి పొగ దుర్వాసన చేరటంతో శ్వాసకోశ వ్యాధులతో అనారోగ్యంకు గురవుతున్నామని, తక్షణమే డంప్ యార్డ్ను ఇక్కడి నుండి తరలించాలంటూ అల్కాపురి నివాసంలో ఉంటున్నటువంటి కుటుంబ మహిళలతో ఈ రోజు ఎన్టీఆర్ స్టాచ్యూ వద్ద నిరసన తెలిపి రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. తమ ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న డంప్ యార్డ్ను తక్షణమే ఇక్కడి నుంచి తొలగించాలంటూ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
తొలగించాలి, తొలగించాలి, కాపాడండి, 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 తొలగించాలి, తొలగించాలి.